అందరూ సైలెంట్ ఉండండి.
ఒక ఐదు నిమిషాలు నా సరే.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒకటో తారీఖు, డిసెంబర్ ఒకటో తారీఖు. రాష్ట్రం అంతా కూడా ఒకటో తారీఖు వచ్చిందంటే ఒక పండుగ వాతావరణము ఈరోజు రాష్ట్రం అంతా కనిపిస్తుంది. ప్రతి ఒక్క నాయకులు, అది ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎవరైనా సరే ఈరోజు ఒకటో తారీఖు అంటే అందరూ కూడా ఈ పెన్షన్లు పంచే కార్యక్రమంలో భాగస్వాములయ్యి ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క బూత్లో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు ఒకటో తారీఖు కరెక్ట్ టైంకి పంచడం అనేది ఆషామాషి కాదని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పెంచుతాము, టైంకి అందజేస్తామని చెప్పినప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా హేళన చేస్తున్నారు. ఇది సాధ్యం కాదు, రాష్ట్రం అప్పులల్లో ఉంది, రాష్ట్రం మీద చాలా ఎక్కువ భారం ఉంది, టైంకి పెన్షన్లు అందజేయడము, అధికారులకి జీతాలు టైంకి ఇవ్వడము సాధ్యం కాదు అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు చేతులు ఎత్తేస్తున్నారు. కానీ నాయకులు, సరైన రాజకీయ నాయకులు అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే, కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇది సాధ్యం అవుతుంది అని నిరూపించి ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటో తారీఖు అధికారులకు జీతాల విషయంలో కావచ్చు, పెన్షన్లు టైంకి అందజేసే విషయంలో కావచ్చు, గంట కొట్టినట్టుగా ఈరోజు ఒకటో తారీఖు వస్తుందంటే మా చేతికి పెన్షన్ వస్తుందని ప్రజలందరూ కూడా ఒక నమ్మకంతో మా ప్రభుత్వం పైన చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఏ మండలంకి వెళ్ళినా, ఏ గ్రామంకి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ నాయకులు కష్టపడుతున్నారు. వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి రోడ్లు వేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మనకి లోటు బడ్జెట్ ఉన్నా కూడా ఏదో ఒక తిప్పలు పడి మాకు అందుబాటులో ఉండి మాకు న్యాయం చేసే విషయంలో వాళ్ళు పలుకుతున్నారని ఒక పేరు ఈరోజు మేము తెచ్చుకోగలిగినామంటే దానికి కారణము మేము వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా అడిగితే వెంటనే స్పందించే విధంగా ఆయన మాకు అందుబాటులో ఉండడం వల్ల. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం పెన్షన్లే కాదు, ఈరోజు ఈ రుద్రవరం మండలమే చూసుకుందాం. ఈ రుద్రవరం మండలంలో ఈరోజు పెన్షన్లు పంచడానికి వచ్చినాం. ఎక్కడ చూసినా కూడా మరి కొన్ని చోట్ల రోడ్లు ఆల్రెడీ వేసినాము, ఇంకా కొన్ని చోట్ల రోడ్లు కాల సమస్యలు మాకు వచ్చి చెప్పుకోవడం జరిగింది. ఇంకా కొంతమందికి పెన్షన్ రాలేని పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వచ్చి మాకు అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాము, గ్రీవెన్స్ పెడుతున్నాము. దానికి తగినట్టుగానే అన్ని పనులు చేయడానికి మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ పెన్షన్లే కాకుండా ఈ మండలానికి మరి హెల్త్ సెంటర్లో దాదాపుగా మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతో శాంక్షన్ అయిన సంగతి ఈరోజు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి పిహెచ్సి సెంటర్లు శ్రీరంగాపురం గ్రామంకి నలభై లక్షలు, ఎల్లవత్తుల గ్రామంకి నలభై రెండు లక్షలు, చిన్న కంబలూరుకి నలభై రెండు లక్షలు, పెద్ద కంబలూరుకి నలభై రెండు లక్షలు, అదేవిధంగా రుద్రవరంకి ఫేజ్ టూలో రుద్రవరంకి నలభై రెండు లక్షలు, తిప్ప తిప్పరెడ్డిపల్లెకి ముప్పై ఆరు లక్షలు, ముత్తులూరుకి ముప్పై ఆరు లక్షలు, ఆరు నాగులవరంకి ముప్పై తొమ్మిది లక్షలు, మొత్తము మూడు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలు కేవలము ఈ పిహెచ్సి సెంటర్లకి ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ ప్రభుత్వం శాంక్షన్ చేసిందని గర్వంగా ఈరోజు ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఇప్పుడు వరకు ఎన్ఆర్ఈజిఎస్ కింద మొదటి ఫేజ్లో ఈ రుద్రవరం మండలం మాత్రమే, ఇంకా రెండు సంవత్సరాలు కూడా కాలే మేము వచ్చి, కేవలం ఒక మండలంకే రెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు ఫస్ట్ ఫేజ్లో ఈ మండలంలో రోడ్లు వేయించడానికి డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి రెండో విడత ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కోటి తొంభై ఆరు లక్షల రూపాయలు మరి కేవలం ఈ మండలంకే ఇస్తున్నామని చెప్పి సంగతి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇట్లా మేము వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు ఆళ్లగడ్డ తాలూకాలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఈ రాష్ట్రానికి కావచ్చు, ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాము. కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏం చేస్తున్నారు? కేవలం కేవలం అంటే కేవలము ఈ బురద జల్లని కార్యక్రమం తప్ప వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకే చేత కావట్లేదు. మొన్నటికి మొన్న చూసుకున్నాం, వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో కోటి సంతకాలు తీసుకుంటారంట. దేనికి కోటి సంతకాలు తీసుకుంటారో కార్యకర్తలకే తెలియట్లేదు. ఏం నష్టం జరుగుతుంది, ఏ కష్టం జరుగుతుంది ప్రజలకని చెప్పి సంతకాలు సేకరిస్తున్న సంగతి ప్రజలకే అర్థం కావట్లేదు. ఎందుకంటే మా ప్రభుత్వము మీరు వేలెత్తి చూపించకుండా ఉండడానికి అన్ని కార్యక్రమాలు జాగ్రత్తలు పడుతున్నాం. ఈరోజు ఈ రాష్ట్రము పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నాం, ఈ రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకొస్తున్నాం. ఈ రాష్ట్రం గురించి, ఆంధ్ర రాష్ట్రం గురించి ఇతర దేశాలు కూడా మాట్లాడగల విషయము ఈరోజు మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఎక్కడెక్కడి నుంచో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న పరిశ్రమలు మూసుకొని అందరూ పారిపోయేవాళ్ళు. కానీ ఇతర దేశాల నుంచి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎక్కడుందని వెతికి మరీ వచ్చి ఇక్కడ పరిశ్రమలు పెట్టే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు రైతుల విషయంలో ఏ మాత్రం కూడా పొరపాటు చేయకుండా చంద్రబాబు నాయుడు గారు అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. మేము కూడా ఎప్పటికెప్పుడు ఒత్తిడి పెడుతున్నాం. మొన్నటికి మొన్న రైతులకు పడే పంట నష్టం కూడా, నష్టపరిహారం కూడా తొందరలోనే ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం పైన మేము కూడా ఒత్తిడి పెడుతున్నాం. అంతేకాకుండా తెలుగు గంగ కింద రైతులు ఇబ్బంది పడకుండా ఎప్పటికప్పుడు అటు మంత్రి దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో, అధికారుల దృష్టిలో ఎప్పటికప్పుడు పెట్టి మాట్లాడడానికి అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా రైతుల సమస్యల గురించి మాట్లాడుతున్నాం, ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నాం. అంతేకాకుండా తెలుగు గంగ కింద మొన్న మంత్రి కూడా అసెంబ్లీలో చెప్పినాడు, తెలుగు గంగ కింద రుద్రవరం మండలంలో కూడా చాలా నష్టం జరిగింది. తాలూకా మొత్తంలో తెలుగు గంగ కింద కేవలం డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ అంటే పిల్ల కాలువలు లేకపోవడం వల్ల ఈ రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దాదాపుగా వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని చెప్పి ఆ డబ్బులు కూడా వెంటనే ఏర్పాటు చేస్తామని చెప్పి మంత్రి కూడా హామీ ఇవ్వడం జరిగింది. రేపు ఐఏపీ మీటింగ్ జరుగుతుంది. మనకి ఇప్పుడు వస్తున్న నీళ్లు కూడా ఎప్పటి వరకు వస్తాయి, ఎటువంటి పంటలు వేసుకోవాలనే క్లారిటీ కూడా రేపు ఐఏపీ మీటింగ్ ద్వారా రైతులకందరూ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా మీకు ఏ సమస్యలున్నా, ఏ ఇబ్బందులున్నా కూడా మేము మా కార్యకర్తలు, మా నాయకులు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మీ సమస్యలు తీర్చడానికి మేమందరం కూడా ఎల్లప్పటికీ కూడా కష్టపడతామని ప్రజలందరికీ మరొకసారి మేము హామీ ఇస్తున్నాము.
జై భూమా.